నిజామాబాద్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఇంగ్లీష్ అధ్యాపకురాలుగా పనిచేస్తున్న స్వర్ణ అనారోగ్యంతో హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆదివారం మృతి చెందింది. కాగా నిజామాబాద్ మూల్యాంకన కేంద్రంలో ఆమె చిత్రపటానికి జిల్లా ఇంటర్ విద్యాశాఖ అధికారి రవికుమార్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ మంచి అధ్యాపకురాలిగా గుర్తింపు తెచ్చుకున్న స్వర్ణ అకాల మరణం ఇంటర్ విద్యా వ్యవస్థకు తీరని లోటన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకుల సంఘం జిల్లా అధ్యక్షుడు నర్సయ్య, పలువురు ప్రిన్సిపాళ్లు, అధ్యాపకులు ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి సంతాపం ప్రకటించారు.
ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేసినటువంటి స్వర్ణ మేడం గారు అకాల మరణం చేయడం వల్ల మనకి మన క్యాంప్ తరపున అందరూ కూడా సానుభూతి ప్రకటిస్తున్నాం, సంతాపం ప్రకటిస్తున్నాం. ఒక మంచి లెక్చర్స్ కావడం అనేది చాలా దురదృష్టకరం మనకి. ఎప్పుడు పోయినా కూడా ఒక నవ్వుతూ మాట్లాడేది మేడం. ఎక్కడ పని చేసినా కూడా నేను చాలాసార్లు చూశాను మేడంని. ఏ కాడ చేసినా కూడా, జూనియర్ అసిస్టెంట్ కూడా, సీనియర్ అసిస్టెంట్ చేసినా కూడా, తన లెక్చర్ చేసినా కూడా ఎప్పుడు కూడా నవ్వుతూ మాట్లాడేది. అలాంటి వ్యక్తి ఈరోజు మన క్యాంపులో కానీ మన వ్యవస్థలో లేకపోవడం అనేది చాలా బాధాకరం అని సంతాపం అనేది ప్రకటిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మనం అందరికీ చెప్పాం, అంతకుముందు క్యాంపులో కూడా చెప్పాం, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మన క్యాంప్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో క్యాంపుల నుంచి అందరం కూడా కొంచెం ఫండ్ అనేది కలెక్ట్ చేయాలి. మన కోటగిరి జూనియర్ కాలేజీలో కూడా ఒక లెక్చరర్ చనిపోవడం జరిగింది. అది రెగ్యులర్ కాలేజ్ ఏం కాలేదు పాపం, అతను కూడా హార్ట్ అటాక్ కూడా చనిపోవడం జరిగింది మనకి. అంటే మనం అందరం కూడా క్యాంపులో ఎంతో కొంత అమౌంట్ అనేది మనం జమ చేసినట్లయితే అలా కుటుంబాలకు మనం ఏదో మన చేదోడుగా సాయం చేసే అవకాశం ఉంటుంది. దీంట్లో మనం అందరం కూడా ఈసారి ఈ క్యాంప్ నుంచే స్టార్ట్ చేద్దాం. కొంచెం అమౌంట్ మనం చేసినట్లయితే కొంచెం వాళ్ళ కుటుంబానికి ఏదో ఒక సాయం చేసినా మనం అవుతాం. ఎంతో కొంత ప్రతి ఒక్క లెక్చర్ మనం కాంట్రిబ్యూట్ చేయాలి. దీంట్లో ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్న కమిటీ ద్వారా జేఎల్ అసోసియేషన్ కానీ, ప్రిన్సిపాల్స్ కానీ, గెస్ట్ కానీ ఎవరైనా కానీ మనకు ఏదైనా మనం సాయం చేయడానికి అవకాశం ఉన్న ఒక ఫండ్ అనేది ఏర్పాటు చేద్దాం. దీనికి అందరూ కూడా సహకరించాలి.
మంచి ఐడియా సార్. Right, thank you.
ఎవరు మాట్లాడారు?